తూర్పుగోదావరి జిల్లాలోనే కుండలేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది. నేను ఒకప్పుడు కాశీ వెళ్ళాను. వెడితే కాశీలో ప్రధాన అర్చకుడు నన్ను అడిగాడు, కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. సరే ఏదో చేశానండి చెప్పాను అనుకోండి. చాలామంది కుండలేశ్వరం చూడకుండా కాశీ వస్తారు ఎందుకండి అన్నాడు. ఆయన అన్నాడు, కాశీలో ఉన్న మేము కుండలేశ్వరం దర్శనానికి వస్తాం.
కాదు, మన ఇద్దరం కలిసిన ప్రాంతం ఈ ప్రాంతం మన ఇద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలా నది ఒడ్డున చూడండి. చాలా క్షేత్రంలో లింగాలు గుండ్రంగా ఉంటాయి.
జనాలు పైకి పైకి ఉంచండి.
ఈ లింగాకారం చూడండి, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉండేది, గూడుగా ఉంది. ఇది లింగం అనమాట. చూపెట్టి పోవు కుండలము కుండలేశ్వరుడు అని స్వామిని కుండలేశ్వర స్వామిని, ఈ గ్రామం పేరు కుండలేశ్వరమని, ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి చెప్పబడుతోంది. ఈ గోదావరి పేరు వృద్ధ గౌతమి గోదావరి. మరొక పేరు కుండల తీర్థము అని కూడా పిలుస్తారు. కుండలాన్ని పట్టుకొచ్చి బహుమతికి ఇస్తే ఒకటి మానవులు పూజ చేసుకోవడం కోసం నది ఒడ్డున, రెండో దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో.
కొబ్బరికాయలు పన్నెండు పెట్టండి అమ్మా.
నదీ గర్భంలో ఉన్న గుడిని దేవతలు పంచుగుళ్ళు నిర్మించుకున్నారనేది పురాణం. అందులో పంచుగుళ్ళు ఉన్నాయని మా పూర్వీకులు ఓంకారనాదాలు వస్తున్నాయని చెప్పేవారు.
స్వామి కూర్చుని తలక పైకి లేపండి.
చూసిన దాకా దేవండి, కానీ క్షేత్రంలో దేవతలందరూ వచ్చి రెండు మూడు ఆ ప్రాంతాల్లో తెల్లవారుజాన పూజ చేసుకోవడం, ఆ టైంలో ఓంకారనాదాలు భజన కీర్తన వినపడుతూ ఉండేవని చెప్పేవారు.
ముందుకు వస్తే కనిపిస్తారమ్మా.
ఇప్పుడు కూడా శ్రద్ధగా ధ్యానం చేసుకుంటే వాళ్ళు కూడా వినపడుతున్నాయని చెప్తున్నారు. నదీ గర్భంలో ఓంకారనాదాలు వస్తున్నాయని. అందులో వెంకటేశ్వర స్వామి దేవతలకి ఇది మానవులు పూజ చేసుకోవడం కోసం నది
లోపల
ప్రతిష్ఠ అయిన నదిలో స్నానం చేశాడు. చేయగా వృద్ధాప్యం పోయి యవ్వన వయసు వచ్చింది.
రెడీగా ఉండాలండి గురువు గారు.
ఈ క్షేత్రం అంటే వృద్ధులు కూడా ముసలివాళ్ళు కూడా క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వన వయసు వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయం పదిహేనో శ్లోకంలో చెప్పబడుతుంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది.
చూడండి.
బ్రహ్మదేవుని అడిగంటే నారదుడు తండ్రి గారు ఈ భూమండలం చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నదీ తీర ప్రాంతంలో నది ఒడ్డున క్షేత్రంలో చెప్పు స్వామి దర్శనం చేసుకుని వస్తాను గట్ట నారదుడు. అప్పుడు ఈ కుండలేశ్వర క్షేత్రం చెప్తున్నాడు నారదుడు. బ్రహ్మదేవుడు అనంతం కుండలాఫలం, నదిలో స్నానం చేసి చేసుకుంటే అనంతం, అంతా ఇంత వర్ణించలేము,
అమ్మా జరగమ్మా.
అమ్మా జరగాలి, రావాలి తొందరగా.
కోటి కోట్ల ఫలితం వస్తుంది చెప్పగా నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని మళ్ళా పైకి వచ్చి ఈ స్వామిని కూడా పూజ చేస్తున్నాడు నారదుడు అని చెప్పి మనకు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తాం.
ఈ స్వామివారిని
ఇవన్నీ కూడా పురాణాలు. మానవులు ఎవ్వరూ కూడా భూమి మీద సంచరించే ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా
జరగమ్మా.
ఆ జరగాలి.
సంచరించే క్షేత్ర విశేషాలు ఉన్నాయా అంటే భక్త మార్కండేయుడు
పట్టుకుని వెనకాల
జరగమ్మా.
మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. అంటే పదమూడు ఏటే
ఏమండి
అమ్మా జరగాలమ్మా.
భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని ఆఖరి హిమాలయాలు వెళ్ళి హిమాలయాలు తపస్సు చేసుకుంటుంటే యమధర్మరాజు
ఏమండి స్వామివారిని జరగాలి, వెనక
స్వామి జరగాలి.
తీసుకుపోతున్నప్పుడు ఈ దేవుడిని శ్లోకం చదివాడు.
జరగాలండి.
కుండలీశ్వర కుండలం సుధానం.